Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజు తీపి కబురుగా రావడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు ప్రభుత్వం ఇస్తుందని చాలా మంది రైతన్నలు ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజు తీపి కబురు అయితే రావడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే కొత్త పథకం అవుతుందో దీని ద్వారా ఎంతమంది రైతులకైతే డబ్బులు అయితే లబ్ధి పొందుతున్నారు, అలాగే హామీ ఇచ్చే విధంగానే ప్రభుత్వం డబ్బులు ఇస్తుందా ఇవ్వదా అని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఇదే రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దీని ద్వారా ఎంతమందికి అయితే డబ్బులు లబ్ధి పొందుతున్నారు ఏమని అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకోవచ్చు. కొత్తగా చూసే ఎవరైతే రైతులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా పథకం అనేది గత కొద్ది రోజుల నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా యాసంగి పంటలకైతే ఇవ్వలేకపోతుంది ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలా చోట్ల అయితే కంప్లైంట్స్ అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణ నుంచి ఏదైతే మనకైతే కొన్ని కొత్త పథకాలు అయితే ఉన్నాయో దాంట్లో భాగంగానే ఇప్పుడు ఏదైతే రైతు భరోసా పథకం ఉందో ఈ పథకం కూడా మనకైతే ప్రభుత్వం తొందరగానే విడుదల చేసి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే అందచేయడం అయితే ప్రధాన లక్ష్యంగా అయితే పెట్టుకుంది. కాబట్టి యాసంగి సీజన్లో కూడా మన తెలంగాణలో దాదాపుగా డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే దానికి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సైడ్ తీసి మెయిన్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఈసారి రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే కనిపిస్తుందని ఈ రోజున మనకైతే క్లారిటీగా అయితే రావడం అయితే జరిగిందండి. సో ఏదేమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే క్లారిటీగా అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. మీరు ఎలాంటి ఇబ్బంది పడవద్దు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే ఇస్తున్నాం, అందరికైతే ఎవరు చేస్తున్నాం కాబట్టి అందరికైతే మళ్ళీ.